నెల్లూరు Janasena అధ్యక్షుడు Duggisetty Sujay Babu ఆధ్వర్యంలో స్థానిక ఎంజీబీ మాల్లో ramcharan నటించిన గేమ్ ఛేంజర్ సినిమాని బెనిఫిట్ షో ప్రదర్శించారు. ఈ షోకి ramcharan అభిమానులు, మెగా అభిమానులు, Janasena నేతలు, వీర మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సందడి చేశారు. ఈ సినిమా ప్రపంచ స్థాయిలో రికార్డులు సృష్టిస్తుందని అన్నారు. రికార్డులు సృష్టించడం మెగా కుటుంబానికి సొంతమని సుజయ్ బాబు అన్నారు.
ఈరోజు మా గ్లోబల్ స్టార్ ramcharan గారు నటించిన గేమ్ ఛేంజర్ చిత్రం ఈరోజు రిలీజ్ కావడం, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా పాజిటివ్ టాక్స్తో మొదలైన మా ఈ చిత్రం ఇంకా ఘన విజయం సాధించాలని, అదేవిధంగా నెల్లూరు నగర Janasena పార్టీ తరఫున ఈరోజు ఎంజీబీ మాల్లో ప్రీమియర్ షో ఈరోజు మా Janasena పార్టీ కార్యకర్తలందరికీ ఇక్కడ వేసుకోవడం, ఇక్కడికి అందరం కోలాహలంతో ఇక్కడికి రావడం జరుగుతుంది. ఎందుకంటే రికార్డుల పరంపర అనేది ఏ విధంగా ఉంటుందో ఒక్క కొణిదెల కుటుంబానికే సాధ్యం. ఎందుకంటే ఆ రోజు బాబాయ్ తండ్రి ఎటువంటి రికార్డులు అయితే సాధించారో ఆ రికార్డులను మించి ఈరోజు మా ramcharan ఇంకా తెలుగు సినీ పరిశ్రమని అఖండ భారత స్థాయికి తీసుకెళ్లి ఈరోజు భారతీయ తెలుగు చిత్ర పరిశ్రమకి ఈరోజు ఆయనదైన శైలిలో దూసుకెళ్తూ తెలుగు చిత్రాన్ని ఒక భారతీయ చిత్రంగా ఈరోజు తీసుకెళ్లిన ఘనత మా రామ్ చరణ్ది. అదేవిధంగా ramcharan శంకర్ల కాంబినేషన్లో రిలీజ్ అయిన ఈ చిత్రం ఘన విజయం సాధించాలని, రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో రికార్డుల మోతలు మోగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జై Janasena.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రిలీజ్ అవుతున్న ఈ గేమ్ ఛేంజర్ మూవీ ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇంత దీనికి మా Janasena పార్టీ కావచ్చు, మా జన సైనికులు కావచ్చు, మొత్తం కృషి చేస్తున్నారు. ఎప్పుడూ కూడా ఆయన స్టోరీ ఒక విజన్తో ఉంటుంది కాబట్టి ఈ సినిమా ఉన్నత స్థాయికి వెళ్తుందని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఆల్రెడీ రిలీజ్ అయ్యి పాజిటివ్ టాక్ వచ్చింది కాబట్టి దీన్ని ఎంతో విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రిలీజ్ అయ్యే ఈ గేమ్ ఛేంజర్ మూవీ అఖండ విజయం సాధించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు ఒక స్క్రీన్ మొత్తము మా నెల్లూరు నగరాధ్యక్షులు సుజయబాబు ఆధ్వర్యంలో వేసుకొని మా జన సైనికులందరూ ఇక్కడ ఎంతో ఆనందంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ మూవీ అఖండ విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.